నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మియాను. ముందుగా ముఖ్యాంశాలు. పురపాలక సంఘం ఆధ్వర్యంలో గోశాలలు బాపట్ల పట్టణంలో కూడా ఏర్పాటు చేయాలి. దర్శి సింగయ్య. విష సర్పాలకు నిలయాలుగా మారిన చెట్ల పొదలు పట్టించుకోని పురపాలక సంఘ సిబ్బంది. సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ జనవరి 31 లోపు సర్వేలన్నీ పూర్తి చేయాలి. డివిజనల్ డెవలప్మెంట్ అధికారి సిహెచ్ విజయలక్ష్మి. చేనేత కార్మికుల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి, సమాచార పౌర సంబంధాల శాఖ మరియు గృహ నిర్మాణాల శాఖల మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. చీరాల నియోజకవర్గంలోని దేవాంగిపుర గ్రామ పంచాయతీలో గ్రామీణ అభివృద్ధి సంస్థ మరియు పంచాయతీరాజ్ సంయుక్తంగా Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme క్రింద 47.50 లక్షలతో నిర్మించిన 8 సిమెంట్ రోడ్లను జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
సోదర సోదరీమణులకు, పెద్ద ఎత్తున వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం మీ అందరితో కలవటం. చేనేత కార్మికులతో పాటు ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప స్వాతంత్ర పోరాట యోధుడు ప్రగడ కోటయ్య గారు గుర్తొస్తారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఆయన ఒక స్వాతంత్ర యోధుడిగా కాకుండా సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన వ్యక్తి. నాకు కొంచెం పరిచయం వారితో. మా తండ్రి గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు వారు కూడా రాజ్యసభలో ఉండేవాళ్ళు. ఆ నిరాడంబరత్వం, అట్టడుగు స్థాయి వారిని కూడా ప్రేమించే ఆ వ్యక్తిత్వం, అవన్నీ కూడా నాతోటి రాజకీయ నాయకులందరూ కూడా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఆయన జీవితాంతం కూడా చాలా పదవులు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా ఉండేవాడు. కానీ జీవితాంతం ఆయన ఏదో సంపాదించుకోవాలి, నేను ఆస్తులు పెంచుకోవాలని ఆలోచన చేయకోకుండా ఈ చేనేత కార్మికుల కోసమే అహర్నిశలు పోరాడాడని చెప్పేసి ఒకసారి మీ అందరూ కూడా మనం చేస్తాం. నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు.
మరి అటువంటి వ్యక్తి పుట్టిన గడ్డ, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన పేరు మీద సాక్షాత్ కేంద్ర ప్రభుత్వం Pragata Kotaiah memorial textile Indian Institute of Textile అని చెప్పేసి ఒక ఈ టెక్స్టైల్స్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించిందంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన గొప్పతనం ఈ పాటికి ఒకసారి మనం అర్థం చేసుకోవాలని కూడా మీ అందరికీ మనం చేస్తాను. అదేవిధంగా ఇంకొక వ్యక్తి నాకు కొద్దిగా పరిచయం ఉన్న కుటుంబం గడ్డం కోటయ్య. గడ్డం కోటయ్య గారు చాలామంది తెలుసు మీ పేర్లని కూడా, కొంతమంది పెద్దవాళ్ళు తెలిసే. కానీ ఆయన ఎంత సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి అంటే 1928లోనే యాదవ ఎయిడెడ్ స్కూల్ ఒక దాన్ని చీరాలలో స్థాపించిన విషయం ఏదో తెలుసు. అంటే అటువంటి మహానుభావులు పుట్టిన గడ్డ ఈ చీరాల అంటే సామాజిక గర్వంగా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. మరి చేనేత సోదరులు ఎప్పుడు రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడినా కూడా బలహీన వర్గాలు, దళితులు అని మాట్లాడుతూ ఉంటారు. కానీ దురదృష్టం ఏంటో కానీ ఆ సమస్యలు ఆ విధంగానే కొనసాగుతున్నాయి తప్పితే ఎక్కడ కూడా ఆ సమస్యలకు ఫుల్ స్టాప్ పడే పరిస్థితి రావట్లా. అరుగాలో మీరందరూ కూడా మగ్గాలు నేసి నేసి చేతులు గూళ్ళు పోతున్నాయి తప్పితే దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది రావట్లేదు. ఒకప్పుడు మన దేశ ప్రతిష్టని ఇనుమడింపు చేసిన వాళ్ళు చేనేత కార్మికులు. అగ్గిపెట్టిలో ఒక చీర పెట్టి బ్రిటిష్ వారిని బహిష్కరించి ఈ భారతదేశం యొక్క ప్రతిష్టని ఇనుమడింపజేసిన గొప్ప వర్గం ఈ చేనేత వర్గం అని చెప్పేసి మనం చేస్తారు. ఆ రోజు అందరూ కూడా చేనేతలు నేసిన బట్టల్లో వేసుకునే వాళ్ళ వాళ్ళందరికీ కూడా చక్కగా జరిగేది. ఈరోజు వారు పవర్ లూమ్స్తో మనం ఏమో రెక్కలు ఊడిపోయేటట్టు మగ్గాలు కొడతా ఉంటే ఇంకో పక్క పవర్ లూమ్స్ మీద తయారైన బట్టలతో పోటీ పడాలంటే వాస్తవానికి కొంచెం చాలా కష్టం, కొంచెం కాదు. వాళ్ళతో పోటీ పడుతూ ఆదాయాన్ని పెంచుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇందాక పెద్దలు చెప్తా ఉన్నారు, తప్పుకోకుండా ప్రభుత్వ దృష్టికి ఏదైతే ఈ చేనేతల సమస్యలు ఉన్నాయో వాటిని తప్పుకోకుండా మేమందరం కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ మేరకు చేయగలమో తప్పకుండా చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని బాపట్ల డిఎస్పీ రామాంజనేయులు అన్నారు. పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద నుండి వాహనదారులకు అవగాహన కల్పిస్తూ హెల్మెట్లతో ద్విచక్ర వాహనాలపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్ద నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు.
బాపట్ల పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫిబ్రవరి 1వ తారీఖు నుండి మోటారు వాహనాలపై ప్రయాణం చేసేవాళ్ళు, అంటే టూ వీలర్స్ మీద ప్రయాణం చేసేటువంటి ఎవరైనా సరే, అలాగే వెనక కూర్చున్నటువంటి పిలియన్ రైడర్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ప్రభుత్వం ఉత్తర్వులు, ఉన్నతాధికారుల సూచనల మేరకు బాపట్ల పట్టణంలో తప్పకుండా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవటం, అవి నివారించడానికి ఎక్కువగా టూ వీలర్స్ మీదే ప్రమాదాలు జరుగుతున్నాయి. మరణించే వారి సంఖ్య కూడా టూ వీలర్స్ మీద ఎక్కువగా ఉంది. దాన్ని కంట్రోల్ చేయటం, తగ్గించడం కోసం, ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడం కోసం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాల్సి ఉంటుంది. లేనటువంటిది ఇప్పటి వరకు కూడా అందరికీ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ 1వ తారీఖు నుంచి మాత్రం అందరి మీద చలానా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులందరూ కూడా దీన్ని ప్రచారం చేసి అందరూ సహకరించాలని కోరుతున్నాం.
తెలుగు సినీ సాహిత్యంలో వేటూరి ఒక కొత్త ప్రభంజనాన్ని సృష్టించారని ప్రజాకవి డాక్టర్ ఎస్ శ్రీనివాస్ కొనియాడారు. బాపట్ల పట్టణంలోని జమీందారుపేటలో గల సాహితీ భారతి కార్యాలయంలో వేటూరి సుందర రామ్మూర్తి 89వ జయంతి సభ నిర్వహించారు.
వేటూరి సుందరరామమూర్తి గారు ఆయన పాటలో అతి తక్కువ సమయంలో, అతి క్లిష్టమైన పాట అయినా సరే అతి తక్కువ సమయంలో వ్రాయగలడు, వ్రాసి నిర్మాతలను సహకరించగలడని గొప్ప పేరు ఆనాటికి ఈనాటికి ఆయనకి అదే కీర్తిని పెంచింది. సినిమా పాటల్లో వేటూరికి ముందు శకం వెనక శకం అన్నట్లుగా వేటూరి రచనల ప్రారంభంతో సినీ పాటలు సుసంపన్నమైనని చెప్పవచ్చు. వారి పాటలు ఏ రకమైన పాటలైనా సరే అవలీలగా భావగర్భితంగా వ్రాయగల శక్తి సంపన్నుడు, సాహితీ సంపన్నుడు.
సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ జనవరి 31 లోపు సర్వేలన్నీ పూర్తి చేయాలని డివిజన్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి సిహెచ్ విజయలక్ష్మి అన్నారు.
గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీస్ హోదాలో ఈ రోజున కర్లపాలెం మండల పరిషత్ విలేజ్ సెక్రటరీ తోటి, డిజిటల్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ తోటి రివ్యూ చేయడానికి వచ్చి ఉన్నాము. దానిలో భాగంగా కర్లపాలెంలో మిస్సింగ్ సిటిజన్స్ సర్వే, మళ్ళీ ఆధార్ సర్వే, మళ్ళీ నాన్ రెసిడెంట్ సర్వే. ఈ సర్వేలో ఏంటి ప్రాబ్లమ్స్, ఏంటి, ఎందుకు వెనకబడి ఉన్నారు, వెనకబడి ఉంటే దానికి గల రీజన్స్ ఏంటి కనుక్కొని వాటి పరిష్కారం, అంటే ఈ సర్వేని ముందుకు ఎలా 100% ఎలా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రివ్యూ పెట్టుకోవడం జరిగింది.
దాంట్లో భాగంగానే ఇప్పుడు ఓ విలేజ్ సెక్రటరీ వైజ్గా ఫస్ట్ మిస్సింగ్ సిటిజన్ గురించి మాట్లాడుతుంటే, మిస్సింగ్ సిటిజన్లో ఒక 25% వీళ్ళు నాన్ రెసిడెంటల్గా అంటే మైగ్రేషన్ అయినందువలన ఆ మైగ్రేషన్ అయిన సచివాలయ ఎంప్లాయీస్ మళ్ళీ మ్యాపింగ్ అక్కడ మనం పంపించిన వెంబడినే అక్కడ ఆ పక్కన ఉన్న మనం ఏ సచివాలయానికి పంపిస్తామో ఆ సచివాలయం మ్యాపింగ్ చేయాలి. మ్యాపింగ్ చేసినప్పుడే అక్కడ సిటిజన్ మనకి అక్కడ మ్యాపింగ్ అయినట్లు లెక్క. ఆ విధంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ మిస్సింగ్ సిటిజన్ని కూడా 100% సర్వే చేసి చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లానే ఆధార్ 0 to 6, 6 above ఉన్న మనకి ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళందరినీ ఐసిడిఎస్ సిబ్బంది వారు ముఖ్యంగా 0 to 6 children పిల్లల్ని సచివాలయానికి తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ని ఎన్రోల్ చేయించాలి. అలాగే మనకి ఎవరైతే 0 to 6 పైబడి ఉన్న వాళ్ళకి కూడా ఎవరికైతే ఆధార్ లేదో వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఆధార్ యొక్క ప్రాముఖ్యత తెలియజేసి అందరినీ ఎన్రోల్ చేసేట్టుగా భాగం చేసుకోవాల్సిందిగా సచివాలయ సిబ్బందిని కోరుతున్నాం. దాంట్లో కూడా మనం కర్లపాలెం జిల్లాలో 7th ప్లేస్లో ఉంది. దాన్ని మనం సెకండ్ ప్లేస్లో అంటే ఈ జనవరి 31 కల్లా ఆధారు నమోదు ప్రక్రియ అనేది క్లోజ్ అవుతుంది. ఆ టైంలో ఈ ఆధార్ అంతా ఎన్రోల్ చేసుకుని కర్లపాలెం మండలంలో ఉన్న జనం అంతా ఆధార్ నెంబరు చేసుకోవాల్సింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే ఇప్పుడు ఈ సచివాలయంలో రేపు మనకి రీఫార్మ్స్ జరుగుతుంది. ఆ రీఫార్మ్స్ కూడా ఎలా చేయాలని కూడా ఒక చర్చ జరుగుతుంది. గతంలో కర్లపాలెంలో ఒక సచివాలయం, 2 సచివాలయాలు ఉంటే పాపులేషన్ వైజ్గా ఒక సచివాలయమే అప్పట్లో జరిగింది. దానివల్ల వీళ్ళు సమస్యలు కొన్ని ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల నివారణ మార్గంగా ఇప్పుడు ఈ 2 నెలలు అంటే ఇప్పుడు మనకి 3 స్టేజెస్లో 2500కు ఒక సచివాలయం, 3500 లోపల ఒక సచివాలయం, 3500 పైన ఒక సచివాలయం, అట్లాగా విడగొట్టి సచివాలయాల్ని రీఫార్మ్స్ చేయవలసిందిగా అంటే రీఆర్గనైజేషన్ చేయవలసిందిగా ఒక ప్రభుత్వం ఒక జీవో వెల్లడించి ఉన్నారు. ఆ జీవోలో భాగంగా దాని గురించి కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ విధంగా సచివాలయం ఉన్న సచివాలయాన్ని సర్దుబాటు చేసి ఎవరికి ప్రజలకు అందరికి ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ సచివాలయం అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయమని ఎంపీడీఓ గారిని ఆదేశించున్నాను. ఆ విధంగా చేస్తానని అనుకుంటూ ఆ భాగంగానే ఇవాళ రివ్యూ రావడం జరిగింది.
ఇళ్ల మధ్యలో చెట్ల పొదలు ఉండటం వలన పాములకు నివాసాలుగా మారాయి. దీంతో ఇళ్లలో నివాసం ఉండేవారు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నామని ప్రజలు వాపోతున్నారు.
గుంటూరులోని నెహ్రూ నగర్ 7వ లైన్ మెయిన్ రోడ్లో గోశాల నిర్వహణ చాలా బాగుందని, అటువంటి గోశాలను బాపట్ల పట్టణంలో నిర్మించాలని దర్శి సింగయ్య మున్సిపల్ అధికారులను కోరారు. ఏపీలో పర్యాటకులకు సముద్ర ప్రయాణాన్ని మరింత ఆహ్లాదకరంగా అందించేందుకు విశాఖపట్నంలో నిర్మించిన అధునాతన టెర్మినల్ నుంచి క్రూయిజ్ సేవలు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఏపీలో ఈ నెల 31 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు నిర్వహించనున్న అరకు ఉత్సవాల కొరకు ప్రభుత్వం కోటి రూపాయలు కేటాయించింది. ఈ మేరకు పర్యాటక సాంస్కృతిక వ్యవహారాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు జారీ చేశారు. బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో మౌని అమావాస్యను పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇస్రో 100 ప్రయోగం శ్రీహరికోట వేదికగా జరిగింది. శాస్త్రవేత్తలు షార్ నుండి GSLV F-15 rocket ను ప్రయోగించారు.
3, 2, 1,
L40 stages are ignited.
Plus 5 seconds.
Lift off normal.
Plus 10 seconds.
Magnificent liftoff of GSLV F-15 NVS-02 mission, 100th
P3 tracking.
P2 tracking.
launch mission of ISRO embarks on its journey.
MPC tracking. Plus 20 seconds.
विहंगम दृश्य, सफलतापूर्ण उत्थापन GSLV F-15 rocket का।
First stage performance normal.
चारों L-40s तथा कोर बूस्टर S-139 वर्तमान में प्रज्वलित हैं और यान को उद्दिष्ट कक्षा की ओर लेके जा रहे हैं।
An eastward mission launched at 106 degrees azimuth.
Plus 40 seconds.
GSLV core S-139 and the four L-40 strap-ons thrusting simultaneously. Cumulative thrust is 7,535 kilonewtons.
प्रथम चरण में कोर बूस्टर है जो कि
Plus 1 minute.
SHAR 1 main auto.
ठोस नोदक पर आधारित है। Core booster का प्रज्वलन काल लगभग 111 सेकंड का है।
SHAR 2 main auto.
इसके पश्चात भी L40 जो स्ट्रप ऑन बूस्टर्स हैं उनका प्रज्वलन लगभग 50 सेकंड और आगे चलेगा।
P2 is going over to SBT 1.
इस तरह लगभग 150 सेकंड्स पर प्रथम चरण का प्रज्वलन काल समाप्त होगा।
First stage performance normal.
Action time for the core solid motor is 112 seconds and that of the strap-ons is 149 seconds. HTPB based propellant in S-139 and L-40s are powered by turbopump-fed Vikas engine based on earth storable propellant. SHAR ground station acquiring the trajectory data.
S139 stage ban out.
Core booster का प्रज्वलन काल समाप्त हो चुका है।
Plus 2 minutes.
Step on booster अभी भी प्रज्वलित हैं। इस दौरान यह लगभग 3000 किलो न्यूटन का प्रणोद उत्पन्न कर रहे हैं।
First stage performance normal.
గుంటూరు జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. పత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు వద్ద పర్చూరు నుండి గుంటూరుకు తెల్లవారుజామున పల్నాడు ట్రైన్ లింకు తప్పడం వల్ల బస్సు నల్లమాల బ్రిడ్జి వద్ద బోల్తా పడింది బస్సు.
పల్నాడు లింక్ బస్సు అండి. మంచు దెబ్బకి కాస్త కన్ఫ్యూజ్ అయ్యి సైడ్ లాగి బండి వాలిపోయిందండి. ప్రయాణికులకు ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. వాళ్ళని మళ్ళీ వేరే బస్సు ఎక్కించి పంపించడం జరుగుతుంది సార్.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పురపాలక సంఘం ఆధ్వర్యంలో గోశాలలు బాపట్ల పట్టణంలో కూడా ఏర్పాటు చేయాలి. దర్శి సింగయ్య. విష సర్పాలకు నిలయాలుగా మారిన చెట్ల పొదలు పట్టించుకోని పురపాలక సంఘ సిబ్బంది. సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ జనవరి 31 లోపు సర్వేలన్నీ పూర్తి చేయాలి. డివిజనల్ డెవలప్మెంట్ అధికారి సిహెచ్ విజయలక్ష్మి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.